ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి దేవస్థానంలో నిబంధనలకు విరుద్ధంగా తాత్కాలిక ఉద్యోగులను ఏవి ఏర్పాటు చేయడంతో తన చేతివాటాన్ని ప్రదర్శించారు. అంతేకాకుండా దేవాలయ ప్రసాదాలలో నాణ్యత లోపం తదితర విషయాల్లో ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడుతున్నారని భక్తుడు కోటయ్య వాపోయాడు. వినీతని ప్రశ్నించపై అధికారులకు ఫిర్యాదు చేసిన భక్తుడు కోటయ్యపై మహిళా సిబ్బంది చేతి దాడి చేస్తున్న సీసీ ఫుటేజ్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈవోపై భక్తుడు కోటయ్య చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయినప్పటికీ రాజకీయ అండతో ఈవోపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడే ఈవోని వెంటనే తొలగించాలని వెంకటేశ్వర స్వామి భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఆ దేవస్థానంలో అవినీతి జరుగుతూ ఉన్నది. గతంలో కూడా చాలా మంది ఈవోలు అవినీతి చేసినప్పుడు నేను కొంతగా బయటికి తీసి వెలుగులో పెట్టాను. అలాగే ఈవో గారు వచ్చిన తర్వాత కూడా కొత్తగా చేసే అవినీతి కార్యక్రమాలను బయట పెడుతున్నారని కొంతమందికి ఆలయ దర్శనం నుంచి కొన్ని ఉద్యోగాలు, దొంగ ఉద్యోగాలు రెండు లక్షల నియామకం జరిగిందని దాని మీద ఎంక్వైరీ చేయగా నిజంగా తెలిసింది. ఆ విషయాన్ని నేను కమిషనర్ గారికి ఫిర్యాదు చేశా. ఫిర్యాదు చేసిన కాపీని కమిషనర్ గారి ఆలయం నుంచి, ఆఫీస్ నుంచి స్వామివారి ఆలయానికి ఆ కంప్లైంట్ తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కోటయ్య గారు అనే వ్యక్తి నా మీద కంప్లైంట్ చేశాడు, నాకు ఈ రకంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు.
ఏపీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రెండు రోజుల